సంక్షేమ రథసారథి దివంగత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మహానాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదేవిధంగా భారతదేశానికి చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ, మన మధ్య రాజశేఖర రెడ్డి గారు లేకపోయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశయాలు, ఆదర్శాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు బ్రతికే ఉంటాయని తెలియజేసుకుంటూ, మరి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అమలు చేసినటువంటి ప్రతి పథకాన్ని అమలు చేసి మరి ఆయన్ని మురి మరిపించారు. మరి అదేవిధంగా ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ, జగనన్న విద్యా విద్యా దీవెన గురించి కానీ, వసతి దీవెన గురించి ఎక్కడ కూడా మాట్లాడే సందర్భం లేదు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ కూడా ఎక్కడ అమలు అయ్యే ప్రసక్తి కనిపించట్లేదు. కేవలం ఉత్తుత్తి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వాగ్దానాలు చేసి, అధికారంలోకి వాగ్దానాల వచ్చి, అధికారంలో వచ్చిన తర్వాత వాగ్దానాలు తుంగతొక్కే ప్రభుత్వం ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉచిత విద్య వల్ల కానీ, కార్పొరేట్ వైద్యం వల్ల కానీ, ఆరోగ్యశ్రీ వల్ల కానీ ఈరోజు అనేక ప్రజలు ఈవేళ ఇప్పటి వరకు కూడా చిరస్మరణీయంగా బతుకున్నారు. మరి ఈ ప్రజలందరి హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ బ్రతికే ఉంటారని తెలియజేసుకుంటూ, మళ్ళీ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మరి ఉత్సాహంతో పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుని మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క పరిపాలన తీసుకురావాలని తెలియజేసుకుంటూ వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను.